జంగారెడ్డిగూడెం డిఎస్పీగా యు రవిచంద్ర బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల బదిలీల్లో భాగంగా ప్రకాశం జిల్లా దిశ డిఎస్పీగా విధులు నిర్వహిస్తున్న రవిచంద్రను జంగారెడ్డిగూడెం డిఎస్పీగా ఉన్నతాధికారులు బదిలీ చేశారు. దీంతో శనివారం ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాలను అనుసరిస్తూ జంగారెడ్డిగూడెం డివిజన్ పరిధిలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా జరిగేందుకు కృషి చేస్తానని తెలిపారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన డిఎస్పీకు Tadikalapudi S I Jayababu, Jangareddygudem traffic S I రంగయ్యతో పాటుగా సిబ్బంది ఘన స్వాగతం పలికి అభినందనలు తెలిపారు.
జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను రవిచంద్ర. నేను ఇంతకుముందు గతంలో గుంటూరు జిల్లాలో డిఎస్పీగా పనిచేసి బదిలీపై జంగారెడ్డిగూడెం రావడం జరిగింది. ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ సందర్భంగా జరిగినటువంటి జనరల్ ట్రాన్స్ఫర్స్లో నేను డీజీ గారు జంగారెడ్డిగూడెంకి నన్ను ప్రత్యేకంగా నియమించడం జరిగింది. జంగారెడ్డిగూడెం ఈ యొక్క స్థానిక పరిస్థితులు, ఇట్లా ఏ విధమైనటువంటి ఇక్కడ సమస్యలు ఎరైజ్ అవుతాయి ఎలక్షన్ సందర్భంగా అవన్నీ కూడా గమనించుకొని ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పీస్ఫుల్ ఎలక్షన్స్ చేసేదానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో అన్నీ తీసుకుంటూ మా ఎస్పీ గారు, డిఐజీ గారు ఇచ్చేటువంటి గైడ్ లైన్స్ ఫాలో అవుతూ ఇక్కడ ప్రజలకు సర్వీస్ చేసి పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగేదానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చేపిస్తామండి. Thank you.